ఇంత వేడి కంపరం పుట్టేటువంటి పరిస్థితిలో కూడా చల్లగా హృదయాలకి ఆహ్లాదం కలిగిస్తూ, హిందువులకి చైతన్యాన్ని కలిగిస్తూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో, వరంగల్ శాఖ ఆధ్వర్యంలో అద్భుతంగా చాలా ఏళ్ళుగా, దాదాపు నేను ఎనిమిది పదేళ్ళుగా ఈ కార్యక్రమానికి ఎప్పుడు హాజరవుతున్నాను. మళ్ళీ ఇప్పుడు మన శివరాత్రికి, మళ్ళీ ఇప్పుడు హనుమ జయంతికి రావడం ఇది నా భాగ్యంగా భావిస్తున్నాను. మనం అందరం కూడా ఇలాంటి ఉత్సవాలు ఉత్సాహంతో ఎన్నో జరుపుకుంటూ మన ధార్మిక విధానాన్ని, మన ధార్మిక కేంద్రాల్ని రక్షించుకుంటూ వచ్చే తరాన్ని సన్నద్ధం చేస్తూ, సిద్ధం చేస్తూ, శుద్ధం చేస్తూ, కొన్ని సందర్భాల్లో యుద్ధం చేస్తూ మన మనం కాపాడుకోవాలి. అంతా ఒకటే అనేటువంటి పిచ్చి భ్రమలో మనం చాలా నష్టపోయాం. ఇకపైన అలాంటి పిచ్చి భ్రమల నుంచి బయటపడి ఎక్కడ మనం దృఢంగా, బలంగా, ఐక్యంగా ఉంటామో అప్పుడే మనం నిలబడతాం. కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. ఇది గుర్తుపెట్టుకుని ప్రాంతం, భాష, కులం, వర్గం ఇటువంటి వాటిని అతీతంగా కేవలం హిందూ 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 దేశ్కి బంధు, హిందూ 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 వందే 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 బజరంగ్ బలి వీర హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమంతుడు విజయాన్ని సాధించి వచ్చిన రోజు, సీతాదేవి లంకలో ఉంది అనేటువంటి విజయవార్తని చెప్పిన రోజు, రాముల వారికి ఆహ్లాదాన్ని కలిగించిన రోజు. కాబట్టి మనం కూడా ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత, ఐదు లక్షల మంది హిందువుల బలిదానాల తర్వాత మనం అయోధ్యలో దివ్య భవ్య నవ్య రామ మందిరాన్ని మనం నిర్మించుకున్నాం. మన భాగ్యం, మన పూర్వీకుల యొక్క త్యాగం. ఈ త్యాగాలు వ్యర్థం కాకుండా అర్థం చేసుకుంటూ పక్కదారి పట్టిపోతున్నటువంటి మన హిందూ సోదరుల్ని ఒక్కొక్కరిని దరిచేర్చుకుంటూ హిందుత్వం మాత్రమే ప్రపంచానికి శాంతినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది.
ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి సర్వే జన సర్వే జన సర్వే జన ఇలా చెప్పేది మనం ఒక్కలమే. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి. బ- జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
మరొకటి విషయం, విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత సమావేశాలలో నిర్ణయం ప్రకారం ఎన్నికల వాతావరణం ఉంది. ఈ ఎన్నికల ప్రజాస్వామ్య పండుగలో అందరూ వంద శాతం ఓటింగ్ కు హాజరు కావాలని విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత కేంద్రీయ నిర్ణయం జరిగింది. మీరందరూ.